So one last one, I don't know how comfortable telling you this thing. Last time ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారనమాట. So no one insulted me, in fact నేను మీటింగ్ జగన్ అని. సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు on record he release a press statement. So ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు, మా అన్నని అవమానించారని చెప్పేసి. అంటే film industry was complete against you. Anything to tell about this? ఏం జరిగింది ఆ రోజు? So what made the completely portraying you in wrong way?
So పని పాట లేని కాన్వర్జేషన్ను balakrishna అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకో.
ఈ జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నాడు. అంటే చూసి ఓర్వలేక జరుగుతున్న రేపు మనం చేసినవి కానీ సంక్షేమ పథకాలన్నీ కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చూసి తట్టుకోలేక వచ్చే ఎన్నికల్లో పరాజయం తప్పదు అన్న ఒక భయంతో ఒక దిగ ఈ యొక్క ఇటువంటి చర్యలకి పాల్పడటం జరుగుతుంది. అసలు మనం చూస్తే అసలు ఈ విషయంలో ఎటువంటి ఆధారాలు లేకుండా మరి నేను పదహారు నెలల్లో జైల్లో ఉన్నాను, కనీసం పదహారు రోజులైనా చంద్రబాబు నన్ను జైల్లో పెట్టాలి అనే ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క ఈ స్కామ్ని క్రియేట్ చేయడం జరిగింది. నిజంగా చూస్తే ఈ ఈ పూర్వ ఈ యొక్క కేసు విషయంలో మనం చూస్తే అసలు మొదటి నుంచి చూస్తే ఈ యొక్క ఉపాధి కల్పించాలి అందరికీ, యువతకు, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి యువతరం, యువకులు. అటువంటి యువతరానికి ఆ నాన్నగారి నుంచి కూడా ఎన్నో, ఇప్పుడు నేను హిందూపూర్ ప్రతిని ప్రజాప్రతినిధి, అక్కడ ఎన్నో ఈ విద్యా సంస్థలు అంటే ఐఐటి కానివ్వండి, లేకపోతే కేంద్ర విద్యాలయ కానివ్వండి, అటు మహిళా ఐఐటి, మన పాలిటెక్నిక్, మహిళా పాలిటెక్నిక్ కాలేజ్ కానివ్వండి, మహిళా డిగ్రీ కాలేజ్ కానివ్వండి, బీసీ ఎస్సీ సంక్షేమ హాస్టల్స్ కానివ్వండి, ఇలాంటివి ఎన్నో ఒక విప్లవాత్మకమైన, అంటే పేదవాడికి కూడా ఈ చదువు అందుబాటులో ఉండేలా ఎన్నో విద్యా సంస్థలు తీసుకురావడం జరిగింది. అటువంటిది ఇప్పుడు ఈ యొక్క ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది మనం పూర్వాపరాలకు వెళ్తే రెండు వేల పదమూడులో గుజరాత్లోనే ఇది చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఎంఓయు సైన్ చేయడం. అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం, C M is a policy maker. Okay అంటాడు ఆయన. అన్నప్పుడు దాన్ని స్ట్రీమ్లైన్ చేసేది కింద సెక్రటరీలు, దాంట్లో ఫైనాన్స్ సెక్రటరీ ఉంటాడు ఆయన, ప్రిన్సిపల్ సెక్రటరీ, దాంట్లో మళ్ళీ స్కిల్డ్ డెవలప్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు. అలాగా దీన్ని ప్రపోజ్ చేసేదేమో అజయ్ కలాం రెడ్డి గారు ప్రపోజ్ చేస్తే దాన్ని మనం ఈయన ప్రేమచంద్ రెడ్డి గారు అప్పుడు ఈ స్కిల్ లేబర్ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయన దాన్ని వాళ్ళతో ఎంఓయూకి ఎంఓయూ సంతకం చేసి తర్వాత నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో అసలు మొత్తం రెండు కంపెనీలు, అంటే రెండు కంపెనీలు కాదు ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు. రెండో కంపెనీ ఏంటంటే they are inseparable, అంటే ఏ వాళ్ళ ప్రోగ్రామ్ చేసినా కూడా గుజరాత్ కానివ్వండి, ప్రపంచానికి ఎక్కడ చేసినా కూడా వీళ్ళు సాఫ్ట్వేర్, వాళ్ళేమో హార్డ్వేర్ అండ్ ట్రైనింగ్ వాటికి సంబంధించిన వాళ్ళు, ఏది డిజైన్ టెక్ సంస్థాన వాళ్ళు. సరే, ఇది ఇలా ఉండగా వాళ్ళతో ఎంఓయూ సైన్ అయింది. అది మూడు వేల రెండు వందల ఎనభై ఒకటి కోట్ల రూపాయలకి. అదంతా వాళ్ళదే ఖర్చు, ఏది సిమెన్స్ కంపెనీది, మనకి ఎటువంటి సంబంధం. నైంటీ పర్సెంట్ అంటే టెన్ పర్సెంట్ మనం వీళ్ళకి పే చేసాం, ఎవరికి డిజైన్ కోటెక్ వాళ్ళకి. అంటే వీళ్ళేమో సాఫ్ట్వేరు, వాళ్ళేమో హార్డ్వేరు, తర్వాత ట్రైనింగ్ ఇస్తారు. సరే, అంటే మూడు వందల ముప్పై కోట్లు మనం నాలుగు ఇన్స్టాల్మెంట్స్లో వీళ్ళకి పే చేయడం జరిగింది డిజైన్ టెక్ కోకి. అదైన తర్వాత దాంట్లో మళ్ళీ వ్యాట్ ఉంది, వ్యాట్ ఉండేది అప్పటికి ముందు. తర్వాత జిఎస్టీ రెండు వేల పద్దెనిమిదిలో జిఎస్టీ వచ్చింది. జిఎస్టీ కలుపుకుంటే మనం అంతా మూడు వందల డెబ్బై కోట్లు, ఆ మూడు వందల డెబ్బై కోట్లు మనం ఖర్చు పెట్టాం. మనం అంటే మనం పది పర్సెంట్ వాళ్ళకి ఇచ్చి అండ్ రాయల్టీ కలిపి మూడు వందల డెబ్బై కోట్లు. ఎంతమందికి ఇచ్చాం తర్ఫీదు? సుమారుగా రెండు లక్షల పదమూడు వేల మందికి మనం ట్రైనింగ్ ఇచ్చాం, తర్ఫీదు ఇచ్చాము. అలాగే డెబ్బై రెండు వేల మందికి ఏమో మనం ఉపాధి కల్పించాం.
ఈ స్కిల్డ్ లేబర్ ద్వారా. మా హిందూపురంలోనే చేసాం మేము స్కిల్డ్ లేబర్ స్కిల్ డెవలప్మెంట్ మేళా పెట్టాం మేము. సుమారుగా పన్నెండు వందలు పదమూడు వందల మందికి ఉపాధి కల్పించాం అక్కడ. మూడు నాలుగు వేల మంది అటెండ్ అయితే. అలా అర్హత ఉన్న వాళ్ళకి దాన్ని బట్టి వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ని బట్టి వాళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ని బట్టి అట్లా తద్వారా వాళ్ళకి అందరికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇది జరిగింది. గవర్నమెంట్ కూడా అప్రిసియేషన్ లెటర్ ఇచ్చింది. ఎవరికి? ఈ డిజైన్ టెక్ కంపెనీకి. అబ్బా చాలా బాగా చేశారు, బ్రహ్మాండం చేశారని. ఈ గవర్నమెంట్, అదే ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ అన్న. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ ఈ కేసు ముందే ప్లాన్ చేసుకుని ఇలా చేయాలని ముందు వీళ్ళ అకౌంట్స్ ఫ్రీజ్ చేసింది. అకౌంట్స్ ఫ్రీజ్ చేశాక వీళ్ళ డబ్బులు కూడా స్తంభింపజేసింది. దాంతో హైకోర్టు వాళ్ళకి చివాట్లు పెట్టింది. ఎంతమందికి మరి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు మీరు అప్పుడు ఈ గవర్నమెంట్ ఇస్తున్నారు, మరి ఇంత వేల మందికి ఇంత ఉపాధి కల్పిస్తుంది కదా. ఇది వాళ్ళు వేసిన ఒక వేశారు ఒక అంటే ఇప్పుడు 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 దీంట్లో చూడండి, అసలు ఎప్పుడు అప్పుడు ఒకసారి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, దాంట్లో ఇది పేరు లేదు. దాని తర్వాత ఏమో మరి ఇది నిజంగా అవినీతి అయితే అసలు అప్పుడు మరి వీళ్ళు ఇది ఎందుకు చేయలేదని చెప్తున్నాను. ఇది.